ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో పూరి విత్ పూరి కర్రీ అనమాట. ఎలా చేస్తాము ఏంటి అనేది చూసేద్దామా? చూసే ముందు అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి నా యొక్క ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. పూరీలు మంచిగా పొంగుతూ ఉండాలి అంటే మనం చిన్న టెక్నిక్ ఏం లేదు. నేనైతే నార్మల్గా మనం ఇంట్లో చపాతీ కోసం తీసుకుంటున్న గోధుమ పిండి ఉంటుంది కదా, దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని పిండిని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా తడుపుకొని పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. తర్వాత ఇక్కడ మనము పూరీ కర్రీ చేసుకుంటున్నాం కదా, ఈ యొక్క పూరీ కర్రీ కోసము క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసుకునేవి ఉన్నాయి కదా, అవి పెట్టుకొని అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి అవి మంచిగా వేగేటప్పుడు ఆనియన్స్ తర్వాత వచ్చేసి క్యారెట్ వేసుకోవాలి. తర్వాత ఇవి తొందరగా మగ్గడానికి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని వీటిని మంచిగా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇవి మగ్గేటప్పుడు మనము అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయి అటు క్యారెట్ మంచిగా ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఒక 2 సార్లు 3 సార్లు మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ క్యారెట్ అయితే మంచిగా మగ్గిపోవాలి. క్యారెట్ మంచిగా మగ్గిపోయిన తర్వాత మనకు కర్రీ ఎంత కావాలి కన్సిస్టెన్సీ అనే దాన్ని బట్టి వాటర్ అనేటువంటి తీసుకోవాలి. వాటర్ వేసుకొని వాటర్ మంచిగా మరిగేటప్పుడు దాంట్లో పుదీనా వేసుకోవాలి. తర్వాత మనం శనగపిండితో చేస్తున్నాం కాబట్టి శనగపిండి మనము ఒక నలుగురం ఐదుగురం ఉన్నామనుకోండి, ఇప్పుడు మనం ఒక 2 టీ స్పూన్స్ శనగపిండి తీసుకొని వాటర్లో కలుపుకొని మంచిగా పల్చగా జావలాగా చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఉండలు ఉండలు లేకుండా పెట్టుకున్నట్లయితే మనం కర్రీ చేసుకున్నప్పుడు మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. లేకపోతే ఉండలు ఉండలుగా వచ్చి గడ్డలు గడ్డలుగా ఉండి అస్సలు బాగుండదు. తర్వాత పిండి అంటే కలిపే పోసుకోవాలి. మనము వాటర్ మరిగేటప్పుడు ఉత్త పొడి పిండి పోసినా మంచిగా రాదు. తర్వాత మనము వాటర్ వేసి కలుపుకున్నప్పుడు కూడా పిండి ఉండలు లేకుండా వేసుకున్నా కానీ అది మనకి మంచిగా రాదనమాట కర్రీ అనేటువంటిది. మనము వాటర్ వేసి శనగపిండి కలుపుకున్నప్పుడు ఉండలు లేకుండా చూసుకుంటూ కలుపుకొని నీళ్ళు మంచిగా మసిలేటప్పుడు మాత్రమే ఈ యొక్క పిండి పోయాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పిండి పోసిన తర్వాత మనం స్టవ్ అంటే సిమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అది లేదు అంటే అడుగంటుతుంది, తర్వాత ముద్ద కడుతుంది అనమాట. కాబట్టి మనం ఈ యొక్క శనగపిండి వాటర్ దాంట్లో పోసాక ఒక 5 నిమిషాలు అంటే 5 నిమిషాలే కలుపుతూ దగ్గర పడనివ్వాలి. తర్వాత ఒకవేళ బాగా గట్టి అయినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోవాలి కర్రీలో. లేదు బాగా పలుచగున్నట్టు అనిపిస్తే ఇంకా కొంచెంసేపు మరిగించుకోవాలి.
తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఉప్పు కారం అనేటువంటి సెట్ చేసుకోవాలి. ఇక్కడైతే కారం ఏం వేయము, ఈ యొక్క మిరపకాయల్లో ఉన్నటువంటి స్పైసీనెస్ అయితే సరిపోతుంది. తర్వాత ఒకవేళ సాల్ట్ తక్కువ ఉందనుకో సాల్ట్ సెట్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం దీంట్లో ఇప్పుడు పూరి కావాలి కదా, ఇక్కడ పూరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత పూరి కోసం నేను కడాయిలో ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఆల్రెడీ పిండి తడిపి పెట్టుకున్నాం కదా, ఆ యొక్క పిండిని మళ్ళీ ఒక 2-3 సార్లు మంచిగా సాఫ్ట్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని మంచిగా పిసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. లేదు అందరికి ఒకసారి తినము అనుకుంటే ఇప్పుడు మనం ఎన్ని పూరీలు చేసామో అంత పిండి తీసుకొని సాఫ్ట్ చేసుకోవాలి. పిండిని సాఫ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బిళ్ళలుగా చేసుకొని ఇలా పూరి అయితే అన్నిటినీ ఒత్తుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో ఒత్తుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేడైందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం పిండి వేసుకొని ఒకవేళ ఆయిల్ హీట్ అయితే పిండి వేయగానే పైకి వచ్చేస్తుంది. అప్పుడు పిండి పైకి వచ్చిందంటే ఆయిల్ హీట్ అయింది అన్నట్టు. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇలా మనం ఏంటంటే ఆయిల్ కూడా ఎక్కువ ఏం పోసుకోవద్దు, కానీ మరిగిన నూనె మరిగితే కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి ఒక పూరి పట్టేంతవరకే వాటర్ ఆయిల్ వేసి ఆయిల్ మరిగిన తర్వాత ఈ యొక్క పూరి ఒక్కొక్కటిగా వేస్తూ దానిపైన ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేసినప్పుడే పూరీలు అనేటువంటి చూసారు, ఇలా ఇలా ప్రెస్ చేయడం వల్ల పూరి అనేటువంటి మంచిగా పొంగుతుంది. తర్వాత టర్న్ చేసి మళ్ళీ ఎడ్జెస్ అన్నింటిని మంచిగా కాల్చుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా మనకి ఈ యొక్క పూరి అనేటువంటి పొంగుతూ వస్తుంది. ఇలా పూరీలన్నీ రెడీ అయిపోయాయి. తర్వాత వచ్చేసి మనకి కర్రీ కూడా అయిపోయింది. యమ్మీ యమ్మీగా అటువంటి పూరి విత్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి పూరి విత్ ఈ యొక్క బేసన్ కర్రీ ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. మీరు దీన్ని ఏమంటారు? మేమైతే పూరి కర్రీ అంటాము, లేదంటే బేసన్ కర్రీ, లేదంటే శనగపిండి కర్రీ అంటాము. కొన్ని ప్లేస్లో బొంబాయి చట్నీ అని కూడా అంటారు కదా, మీరేమంటారు? మీకేది ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజైతే పూరికి కాంబినేషన్ ఈ కర్రీ, తర్వాత మ్యాంగో జ్యూస్ అన్నమాట.